కర్ణాటక రాజకీయాల్లో ముడా స్కామ్ కలకలం రేపుతుంది. సీఎం సిద్దిరామయ్యను విచారించేందుకు గవర్నర్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఒక్కసారిగా పాలిటిక్స్ హీట్ ఎక్కాయి. ఈ సాయంత్రం కర్ణాటక కేబినెట్ అత్యవసర భేటీకి సీఎం సిద్దరామయ్య ఆదేశాలు జారీ చేశారు. ఈ భేటీలో విచారణకు గవర్నర్ అనుమతిపై కేబినెట్ చర్చించనుంది. మరోవైపు కర్ణాటక పరిణామాలతో కాంగ్రెస్ హైకమాండ్ అలర్ట్ అయింది. బెంగళూరుకు ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే బయలుదేరారు. మరోవైపు సిద్దిరామయ్యతో కేసీ వేణుగోపాల్ ఫోన్ మాట్లాడి అప్డేట్స్ తీసుకున్నారు. అయితే కర్ణాటకలో గత కొంతకాలంగా మైసూరు భూ కుంభకోణం రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తుంది. దీనిపై ప్రభుత్వానికి విపక్షాలకు మధ్య తీవ్ర వాదోపవాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో మరో ఆసక్తికర పరిణామం జరిగింది. మైసూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ భూమి కేటాయింపులో జరిగిన అవకతవకల్లో ముఖ్యమంత్రి సిద్దిరామయ్యను విచారించడానికి కర్ణాటక గవర్నర్ థావర్ చంద్ గెహ్లాట్ శనివారం అనుమతి ఇచ్చారు. ముడా భూ కుంభకోణం కేసులో సామాజిక కార్యకర్త టీజే అబ్రహం ఇచ్చిన ఫిర్యాదు మేరకు గవర్నర్ ప్రాసిక్యూషన్ను ఆమోదించారు. అలాగే టీజే అబ్రహంను ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు రాజ్ భవన్లో కలవాలని ఆదేశించారు. రాష్ట్ర సీఎంపై విచారణ జరగనున్న నేపథ్యంలో ఈ అంశం ఇప్పుడు తీవ్ర ఆసక్తికరంగా మారింది. దీనిపై సమాచారం అందినట్లు ముఖ్యమంత్రి కార్యాలయం కూడా ధృవీకరించింది. ఇక ముడా స్కామ్ విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఒకటిలో మైసూర్లోని కేసరే గ్రామంలో ముఖ్యమంత్రి సిద్దరామయ్య భార్య పార్వతికి చెందిన మూడు ఎకరాల స్థలాన్ని అభివృద్ధి కోసం ముడా స్వాధీనం చేసుకుంది. ప్రతిఫలంగా ఆమెకు దక్షిణ మైసూర్లోని విజయనగర్ ప్రాంతంలో ప్లాట్లు కేటాయించారు. అయితే ఆమెకు కేటాయించిన ప్లాట్ల విలువ కేసరలో ఆమె అసలు భూమి కంటే చాలా ఎక్కువ ఉంటుందని ఆరోపణలు వచ్చాయి. అక్రమంగా ఆమెకు అధిక విలువ కలిగిన భూ కేటాయింపులు చేశారని విమర్శలు వచ్చాయి. ఈ మొత్తం స్కామ్ విలువ నాలుగు వేల కోట్లకు పైగా ఉంటుందని బీజేపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. ఎస్ శ్రీకాంత్, చెప్పండి.
Varalakshmi, good afternoon. ఇందాక మీరు చెప్పినట్టు ఒక నాలుగు వేల కోట్ల రూపాయల భూమికి సంబంధించినటువంటి అంశం ప్రస్తుతానికి కర్ణాటక రాజకీయాల్లో అనూహ్య పరిణామాలకు దారితీస్తోంది. రాజకీయాల్లో కూడా చాలా సంచలనమైనటువంటి పరిణామాలు చేంజ్ కాబోతున్నాయి అన్నట్టుగా తెలుస్తోంది. అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సారథ్యాన్ని వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి సిద్దరామయ్య ఖచ్చితంగా చిక్కుల్లో మాత్రం ఇరుక్కున్నారు. న్యాయ విచారణను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితుల్లో సిద్దరామయ్య పడ్డారు. సో ఇందాక మూడా ఏదైతే మైసూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఉందో దాంట్లో ఉన్నటువంటి ఒక ఒక భారీ కుంభకోణం దీనికి ప్రధానమైనటువంటి కారణంగా కనిపిస్తోంది. సో ఈ కుంభకోణంలో సిద్దరామయ్యను విచారించడానికి Karnataka governor Thaawarchand Gehlot green signal ఇవ్వడం ఇప్పుడు కర్ణాటక రాజకీయాల్లో తీవ్రమైనటువంటి కలకలంగా మారింది. అయితే నిజానికి గత కొద్ది రోజులుగా కూడా ఈ మూడా కుంభకోణం కర్ణాటక రోజు కర్ణాటకలో రాజకీయాల్లో రోజు వార్తల్లో ఉంటూ వస్తోంది.
Right
ఇందులో సిద్దరామయ్య ప్రమేయం ఉందని, ఆయనకు పెద్ద ఎత్తున ముడుపులు కూడా ముట్టినాయంటూ కూడా ఆరోపణలు పెద్ద ఎత్తున వెల్లువెత్తున్నాయి. సో ఈ అంశం పైన గతంలో కూడా ప్రతిపక్షంగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అట్లాగే Janata secular నాయకులు చాలాసార్లు ఆందోళనలు కూడా చేపట్టడం జరిగింది.
yes.
ఇక ఈ వ్యవహారంలో సిద్దరామయ్యను ఖచ్చితంగా విచారించాల్సినటువంటి అవసరం ఉంది అన్నటువంటి డిమాండ్ ప్రస్తుతానికి చర్చనీయంగా మారింది.
right
దీనికి అనుగుణంగా టీజీ అబ్రహం అట్లాగే ప్రదీప్, స్నేహమయ కృష్ణ రాజ్ భవన్ ను ఆశ్రయించడం జరిగింది. సిద్దరామయ్యను విచారించడానికి అనుమతులు ఇవ్వాలంటూ కూడా కొన్ని దరఖాస్తులు గవర్నర్ కి ఇవ్వడం జరిగింది. ఈ మూడా స్కామ్ సంబంధించి కొన్ని కీలకమైనటువంటి డాక్యుమెంట్లను కూడా వాటికి జత చేయడం జరిగింది.
right
సో ఏదేమైనా కానీ దీనికి సంబంధించి గతంలోనే అంటే జూలై ఇరవై ఆరవ తేదీనే గవర్నర్ థావర్చంద్ గెహ్లాట్ సిద్దరామయ్యకు షోకేస్ నోటీస్ ఇచ్చినా కానీ
Srikanth Sri.